కువైట్ దేశంలో ప్రజలు ముందుగా చేపలు, ముత్యాలు ఇలాంటివి అమ్ముకొని బ్రతుకుతూ ఉండేవాళ్ళు. కానీ ఈ దేశంలో ఆయిల్ ఎలా కనిపెట్టారు, ఏ టైంలో కనిపెట్టారు అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా కువైట్లో ఆయిల్ వెతకడం అనేది 1930లో కువైట్ ఆయిల్ కంపెనీ ద్వారా మొదలైందనమాట. సో ఈ కువైట్ ఆయిల్ కంపెనీ అనేది వచ్చేసరికి ఒక joint venture American and British కంపెనీల మధ్య. అంటే ఎలా అంటే for example British American companies ఏం చేస్తాయి అంటే దానికి కావాల్సిన ఇన్వెస్ట్మెంట్, డ్రిల్లింగ్ మిషన్స్, టెక్నాలజీ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తాయి. కువైట్ ఆయిల్ కంపెనీ ఏం చేస్తుంది అంటే కువైట్లో వాళ్ళకి వెతకడానికి రైట్స్ ఇస్తుంది అనమాట. ల్యాండ్ చూపిస్తుంది, ఆ ల్యాండ్ మీద రైట్స్ ఇస్తుంది. ప్రాఫిట్స్ వచ్చిన తర్వాత వీళ్ళు చేసుకున్న అగ్రిమెంట్ ప్రకారం ఆ ప్రాఫిట్స్ అనేవి షేర్ చేసుకుంటారు. కువైట్లో ఆయిల్ వెతకడం 1930లో మొదలైనా సరే కమర్షియల్ డ్రిల్లింగ్ అనేది 1936 నుంచి 1938 మధ్యలో జరిగిందనమాట. కాకపోతే ఫస్ట్ లో ఏంటంటే వేరే దేశాలకు అమ్ముకునే అంత ఆయిల్ అనేది వీళ్ళ దేశంలో దొరకలేదనమాట. కానీ 1938 జూన్ 23వ తారీఖు ఫస్ట్ కమర్షియల్ ఆయిల్ వెల్ అయితే వీళ్ళ దేశంలో బయటపడింది. అదే బుర్గన్ ఆయిల్ ఫీల్డ్. ఈ బుర్గన్ ఆయిల్ ఫీల్డ్ అనేది కువైట్ తలరాతనే మార్చేసింది అనమాట ఒక్క దెబ్బలో. ఈ ఆయిల్ ఫీల్డ్ అనేది ప్రపంచంలోనే సెకండ్ ప్లేస్ లో ఉందన్నమాట ఆయిల్ ప్రొడ్యూస్ చేయడంలో. ఫస్ట్ వచ్చేసరికి సౌదీకి సంబంధించిన గవార్ ఆయిల్ ఫీల్డ్ అనేది ఉందన్నమాట. ఈ బుర్గన్ ఆయిల్ ఫీల్డ్ లో ఉన్న మొత్తం ఆయిల్ వచ్చేసరికి 70 బిలియన్ బ్యారెల్లు, అంటే దగ్గర దగ్గరగా 7,000 కోట్ల బ్యారెల్ అనమాట. కానీ వీళ్ళు బయటికి తీయగలిగింది మాత్రం 4,400 కోట్ల బ్యారెల్లే. దీన్ని మనం లీటర్లో చూసుకున్నట్లయితే 6,99,600 కోట్ల లీటర్ల ఆయిల్ అనమాట. ఇది రోజుకు వచ్చేసి ప్రజెంట్ 12 లక్షల బ్యారెల్ ఆయిల్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. కానీ 1972లో రోజుకి 24 లక్షల బ్యారెల్ ఆయిల్ తీసేవాళ్ళు.